అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించే బకాయిలపై శ్వేతపత్రం సంచలన నిర్ణయం. లక్షల్లో బకాయిలు, డిఏ, డిఆర్, పిఆర్సీ బకాయిలు, అలాగే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు 2018 నుంచి ఇప్పటి వరకు చాలా అంటే చాలా రకాల బకాయిలు అయితే లక్షల్లో ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా త్వరితగతిన జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. ఉద్యోగుల బకాయిలపైన శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రానున్నవి మంచి రోజులే అని నమ్ముతున్నామని చెప్పేసి ఏపీఎన్జిఓ కీలకమైన ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఉద్యోగుల బకాయిలపై కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని ఏపీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, పురుషోత్తం నాయుడు అన్నారు. రాష్ట్రంలో ఉద్యోగులకు దురదృష్టకర రోజులైతే పోయాయని, రానున్నవన్నీ కూడా మంచి రోజులే అని పేర్కొన్నారు. జీపీఎస్పై గెజిట్ ఉత్తర్వులను నిలుపుదల చేయడం పట్ల హర్షం కూడా వ్యక్తం చేస్తున్నామన్నారు. మంగళవారం ఏపీ ఎన్జీఓ భవన్లో విలేకరుల సమావేశంలో శివారెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తొలి నెలలోనే 1వ తేదీన జీతాలు జమ చేయడం పట్ల ఉద్యోగులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజులలో పాత బకాయిల విషయంలో కూడా సానుకూలంగా వ్యవహరిస్తుందని నమ్ముతున్నాం. ఉద్యోగులపై నమోదైన అక్రమ కేసులన్నింటినీ కూడా ఎత్తివేసేలా సీఎం చర్యలు అయితే తీసుకోవాలని కోరటం జరిగింది. సో ఏపీ ఎన్జిఓ సంఘం పశ్చిమ కృష్ణా అధ్యక్షులు ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన సొమ్ముల దుర్వినియోగంపై శ్వేతపత్రం విడుదల చేయాలన్నారు. సమావేశంలో పలువురు నేతలైతే పాల్గొనడం కూడా జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. సో అనూహ్యంగా జీపీఎస్ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిన ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు ఆదేశాలతో ఆ గెజిట్ నోటిఫికేషన్ అయితే ప్రస్తుతానికి రద్దు చేయడం జరిగింది. దీని స్థానంలో ఓపీఎస్ను ప్రవేశపెడతారా లేదా ప్రతి ఉద్యోగికి ఆమోదయోగ్యమైన మరో కొత్త పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెడతారా అనేది వేచి చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చర్చించి ఉద్యోగులకు ఏది ఉపయుక్తంగా ఉంటే ఆ పెన్షన్ స్కీమ్ను తీసుకువస్తామని కూడా చెప్పడం జరిగింది. కూటమి మేనిఫెస్టోలో దీనికి సంబంధించి ప్రత్యేకంగా హామీని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఉద్యోగులకి సంబంధించి పెన్షన్ స్కీమ్పై ప్రభుత్వం రానున్న రోజుల్లో మంచి డిసిషన్ అయితే తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేద్దామండి. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కూడా రిలీజ్ చేయాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.